హాయ్ నమస్తే అండి, నేను మీ Imran Khan. Welcome to Bharatcars అండి, Bharat cars Madanapalle. So చాలా చాలా రోజుల తర్వాత మనకు ఫుల్ వీడియో చేస్తున్నామండి. సో ఎందుకంటే మామూలుగా షార్ట్ వీడియోస్ చేస్తాము. సో ఈ రోజు అయితే ఫుల్ వీడియో చేస్తున్నాము. సో బండి డీటెయిల్స్ విషయానికి వస్తే fortuner అండి. fortuner రెండు వేల పదిహేను two thousand fifteen model four into four అండి. ఫోర్ ఇంటూ టూ కాదు, four into four. So four into four చాలా మంది అడుగుతారు. సో బ్లాక్ అలవిల్స్ చూసుకుంటే బ్లాకే వస్తాయి. రెండు వేల పదిహేను పదహారులో బ్లాకే వస్తాయి మనకు అలవిల్స్ చూసుకుంటే కనుక. ఇంకా టైర్స్ అండి, టైర్స్ విషయానికి వస్తే టైర్లు దాదాపు మీకు ఎనభై తొంభై శాతం టైర్లు ఆల్మోస్ట్ టైర్లు ఫుల్ ఉన్నాయి. స్టెప్నీ కూడా ఫుల్ ఉంది. ఇంకా ఇన్సూరెన్స్ అంటారా, ఇన్సూరెన్స్ వచ్చి ఫ్రెష్ ఒక నెల ఉంటుంది ఇన్సూరెన్స్ కూడా ఫ్రెష్ ఇన్సూరెన్స్ కట్టారనమాట. కంప్లీట్లీ సర్వీస్ లోకి ఉంటుంది. లక్ష ముప్పై ఆరు వేలు అయితే తిరిగింది. కంప్లీట్లీ షోరూమ్ హిస్టరీ ఉంది. ఇంకోటి ఏమంటే మనకు బండి లోకల్ బండి అండి, local A P zero three passing అండి. ఇక్కడ లోపల ఇంటీరియర్ చూసుకుంటే మనము ఇంటీరియర్ కూడా ఒక్కసారి చూపిస్తా. ఇంటీరియర్ అంటే చాలా అంటే చాలా నీట్గా ఉందండి బండి అయితే కనుక. సో ఇక్కడ చూసుకోవచ్చు, ఎంబ్లమ్ కాడ నుంచి టోటల్గా క్లారిటీగా అన్ని చూపిస్తాను. ఇంకా ప్లేయర్ చూసుకుంటే మనకు ప్లేయర్ అయితే దాదాపు వీళ్ళైతే ప్లేయర్ యూజే చేసింది లేదండి ఈ ప్లేయర్ అయితే కనుక. ఎందుకంటే మనకు లోపల బ్లే బేస్ సిస్టమ్ భలే వాయిస్ ఉంది బ్లే బేస్ అయితే కనుక బండ్లు అయితే కనుక. సో ఇంకా ఏసీ అయితే ఏసీ కూడా చిల్డ్ ఏసీ వస్తుంది. ఇంకా ఫోర్ ఇంటూ ఫోర్ చెప్తే కదా బండి అయితే ఫోర్ ఇంటూ ఫోర్ అండి. ఇంకా లోపల సీట్ కవర్స్ కాడ నుంచి ఏమి మీరు అసలు ముట్టుకునే పని ఉండదండి బండికి అయితే కనుక. సో ఇక్కడ చూసుకోవచ్చు మనకేమంటే బండి అయితే క్లారిటీగా ఉంది. ఇంకా రీడింగ్ కూడా చూపిస్తాను అండి, ఒక్కసారి రీడింగ్ కూడా చూపించేస్తాను మీకు. లక్ష ముప్పై ఐదు వేలు అయితే తిరిగింది. కంప్లీట్లీ ట్రాక్ ఉంది. ట్రాక్ లేకపోతే బండి అయితే తీసుకోవద్దండి. ఇది ఇది మటు కరెక్ట్గా ఖచ్చితంగా షూర్గా చెప్తా. ఇంకోటి ఏమంటే ఆయిల్ సర్వీస్ కూడా మొత్తం కంపెనీ సర్వీస్ చేపించినారు. ఫ్రెష్ ఆయిల్ సర్వీస్ కూడా ఆయిల్ సర్వీస్ కూడా తిరిగి దాదాపు ఒక రెండు వేలు అయితే తిరిగి ఉంటారండి. ఆయిల్ సర్వీస్ కూడా ఒకటి ముప్పై మూడుకేమో లాస్ట్ సర్వీస్ అయిందని చెప్పినాడు కస్టమర్ అయితే కనుక మనకు. బండి అయితే బండి అయితే నేను చెప్తాను కదా, బండి చాలా క్వాలిటీ ఉంటుంది. నేను చెప్తాను, నేను చెప్తే నమ్మకంగా తీసుకోండి. నేను చాలాసార్లు చెప్పినా, ఎందుకంటే చాలా మంది నమ్మరు. సో ఖచ్చితంగా నేను చెప్తే నమ్మండి, ఎందుకంటే జీరో పాయింట్ జీరో పర్సెంట్ చాలా మంది నమ్ముతారు, చాలా మంది నమ్మరు. కాకపోతే నమ్మిన వాళ్ళకైతే మంచి బండ్లు ఇచ్చినా అని చెప్పి నేను చాలాసార్లు అనుకుంటాను. ఎందుకంటే చాలా మంది ఏమంటే అడుగుతూ ఉంటారు, సో బండి ఉందా లేదా, ఎంత ప్రైస్కి వస్తుంది ఏమని చెప్పి. డైరెక్ట్ లైవ్ లైవ్లో వచ్చినోడు ఖచ్చితంగా బండి కొన్నాడు, ఇది మట్టుకు డ్యామ్ షూర్గా నేనైతే చెప్తా. అందుకని ప్లీజ్ విజిట్ చేయండి. బండి అయితే ఇక్కడే లోకల్లో ఉంటుంది, మదనపల్లిలో కస్టమర్ దగ్గరే ఉంటుందండి. మా ఆఫీస్లో అయితే ఉండదు. మాక్సిమం ఒక రెండు రోజులు పెట్టుకుంటా, లేదంటే కస్టమర్ దగ్గర ఉంటుంది లోకల్ మదనపల్లిలోనే. సో నంబర్ అండి, నంబర్ ఫ్యాన్సీ నంబర్, నంబర్ చూస్తే కూడా వదలరు. మాక్సిమం నేను చెప్తాను కదా, నంబర్ చూస్తే కూడా వదలరు. సో ఆ నంబర్కే ఆరాంగా డబ్బులు ఎలా మీరు ఒక మూడు నాలుగు లక్షలు అయితే కనుక. సో అందుకని ఇంకా బండి అయితే రైట్ ఒక షార్ట్ వీడియోలో కవర్ చేస్తాను నేను వీడియో కూడా, ఎందుకంటే ఫుల్ వీడియో లేదు, చాలా రోజులు అయిపోయింది. సో ఇదే ఫుల్ వీడియో నేను చేస్తాను. ఒకసారి బండి కూడా మనం లెఫ్ట్ సైడ్ కూడా చూసుకుందాం రండి. సో బేసిక్గా చాలా మంది ఏమంటే ఫోటోలు ఫోటోలు అంటారు. ఫోటోల కంటే కూడా వీడియో చూస్తే చాలా బెటర్ అనుకుంటా నేనైతే. ఎందుకంటే ఫోటోలు ఎంతసేపు ఫోటోలో మనకేం కనిపించదు. సో వీడియో దయచేసి చూడండి. ఇంకా టైర్లు ఫుల్ ఉన్నాయి, insurance fresh insurance, oil service fresh, అంటే టోటల్గా కంప్లీట్లీ ఫ్రెష్ ఉంటుంది ఈ బండికి అయితే. ఏమి మీరైతే చేసే పని ఉండదు. టూ హండ్రెడ్ పర్సెంట్ డ్యామ్ షూర్గా నేను చెప్పేది ఏమంటే మీరు ఏం చేసుకునే అవసరం అయితే ఉండదు. అందుకని దయచేసి ఎవరైనా కావాలంటే కూడా రండి. ఇంకోటి ఏమంటే మ్యాక్సిమం ఉండవండి బండ్లు. మేము ఈ మధ్య కాలంలో ఫార్చునర్లు పెట్టినా మాక్సిమం అన్ని ఫార్చునర్లు కూడా మనం కంటిన్యూగా ఇచ్చేసినాం. సో నిన్న కూడా ఒక రెండు వేల ఇరవై ఐదు అనేది ఫార్చునర్ పెట్టినా కదా, ఏడు వేలు తిరిగిందని చెప్పి. సో ఆ బండి కూడా అయిపోయింది. నలభై ఒక లక్ష ముప్పై వేలకి అయితే అమ్మడం అయితే జరిగింది. సో లేటెస్ట్ ఫార్చునర్ కూడా. సో ఈ బండి కూడా ఎవరైనా కావాలంటే కూడా దయచేసి భిన్న తీసుకోండి. మంచి బండి ఉన్నప్పుడు భిన్న, ఎందుకంటే మనం లేట్ చేసినంత మనకు చేతి నుంచి జారిపోతుంది అంతేగాని. సో ఎవరు వస్తారో వాళ్ళకే లభిస్తుంది. ఇంకోటి ఏమంటే మన తలరాతండి, ఎవరు అంటే ఏ బండి కూడా ఎవరికి రాసి పెట్టి ఉంటుందో వాళ్ళకే అవుతుంది. సో దయచేసి ఎవరైనా కావాలంటే కూడా దయచేసి నాకు కాల్ చేయండి, మెసేజ్ చేయండి. అండ్ ప్లీజ్ మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మా ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా ఉంది, భారత్ కార్స్ మదనపల్లి అని చెప్పి. సో అది కూడా ఫాలో చేసుకుంటారని చెప్పి నమ్ముతూ నా కెమెరామ్యాన్ మాలిక్తో నేను ఇమ్రాన్ ఖాన్. జై హింద్.